以好！

E ಗೋವಿಂದ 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 ಮಹಾದೇವ್ ರಾಧಾ ி கமலால வசுமே ராமா ஜிரிணே கல்யாணிச்சேரி ஹரிசேவா சம்பத ஓம்ீம் கிருஷ்ணாயிரா பரம சைடுமா சார் Lashkira! <laughs> Lashkira! <laughs> Lashkira! <laughs> Lashkira! Lashkira!

what अरुण भाई क्या पर बन सकता है हम सब हम कुछ बात करेंगे जो यार को पर ఇలా నారసింహ క్షేత్రాలు ఉన్నాయి కానీ అందులో రగలా సహిత ఉండే విలసిమ కాగి లక్ష్మీ స్వామి దేవస్థానం మన కదిరి పట్టణంలోనే ఉన్నారు అన్ని అన్ని చోట్ల కొండ ప్రాంతంలో స్వామివారు ఉంటారు ఇక్కడ గతంలో ఏమైనా కొండ ప్రాంతంలో ఉండేదేమో కానీ ఈ జనారణ్యంలో ఇప్పుడు చౌన్గా ఏర్పాటు ఇక్కడ అంటే ఇది కొండ తోటాద్రి అని పేర్కొంది కానీ ఆ పాలు నూపించి ఖాతీ లక్ష్మీ అని పేరు వచ్చింది అందులో భాగంగా మనకు ఒట్టు విడితే ఆకాశమంతా అయినట్లు ఒక్కసారి ప్రారంభమైంది ఈ గిరి ప్రదక్షిణ ఐదోసారికి అంచలంచలుగా ఈ స్థాయికి వచ్చిందంటే ఆ ఖాదీ నరసింహోత్సవామి సేవ సమితి వారి కృషి ఎంతో దీనిలో ఉంది దానికి మనం అందరం హర్షించాల ప్రతి ఒక్కరూ వారికి కూడా మనవంతు సహాయం సహకారాలు అందించి ఇది మరింత గిరి ప్రదక్షిణ ముందుకు వెళ్ళే విధంగా ప్రతి ఒక్కరూ ప్రారంభం తమ వంతు సహాయ కోరుతున్నాం అలాగే మీడియా వాళ్ళు దీన్ని మరింత స్థాయిలో ప్రచారం చేసి స్వామివారి వైభవాన్ని రాష్ట్రం కూడా స్టేట్ కాకుండా భారతదేశం దాటి కూడా వెళ్ళాలి దాటి ఈ స్వామి యొక్క క్షేత్రం యొక్క మహిమను అందరికి తెలియజేసే విధంగా డివి ప్రదక్షిణ జరగాలని కోరుతుంది అలాగే సినిమా క్షేత్రం కూడా ఈరోజు ప్రదర్శన జరిగింది అరుణాచలంలో జరుగుతుంది కానీ లక్ష్మీ నరసింహ స్వామి క్షేత్రంలో దీనిలో మన సింహాచలం జరుగుతుంది అలాగే ఇప్పుడు కూడా ప్రారంభం చేయడం చాలా శుభదాయకము కాబట్టి ఈరోజు మన ప్రసాదం ఇచ్చిన వాళ్ళకి అలాగే మన తేనె నీరు ప్రసాదం ఇచ్చిన పాతలందరికీ కూడా ఆయుర్వేద భక్తాదులకి దిగుప్రదక్షిణి పాల్గొనే భక్తాదులకి ప్రసాదం ప్రతి ఒక్కరికి శ్రీ కాపీ లక్ష్మీ నృస్థ స్వామి ఆయుర ఆరోగ్యం స్టేట్ చేసింది ఇలాంటి దైవి కార్యక్రమాల్లో ముందు ముందు చుట్టుగా పాల్గొనే శక్తిని భక్తిని ప్రసాదిస్తూ వారి ఇంట వెంట జంట కంట ఉండి కాపాడుతూ వారి ముందుగా మెల్లుగా దండిగా ఆశీర్వదించారు జైనా ఫల ఆర్థి భాయ్య ప్రపంచ ప్రపంచ పాతిరం పొందినటువంటి శ్రీమతి కాపీ లక్ష్మీనరసి స్వామి దేవస్థానం అక్కడ నుంచి సుమారు కుంభరవాన్లపల్లి మూడు కిలోమీటర్ల కుమ్మరవాన్లపల్లిలో నరసింహస్వామి చరికొండపై శ్రీవారు పాదం ఓపినారని శ్రీవారి భక్తులు విశ్వాసం ఈ కండలోనే నరసింహస్వామి వారు ఉన్నారని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క బంధువు ప్రతీ నెల స్వాతి నక్షత్రం రోజున పెద్ద ఎత్తున గిరిపరిశ్ర చేయడం జరిగింది అదేవిధంగా ఇక్కడ ప్రసాదం డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ నరసింహస్వామి ఆశీస్సులు ఉన్నారని కోరుకుంటూ కుంభరవాన్లపల్లి భక్తులకి ప్రత్యేకంగా అదేవిధంగా ప్రతి ఒక్క భక్తులకు కూడా శ్రీ కార్తిక స్వామి ఆశీస్సులు ఉండాలని మనసుగా కోరుకుంటూ అదేవిధంగా శ్రీ నృసింహస్వామి సేవా సమితి సందర్భ సింహ సమితి వాటి ఆధ్వర్యంలో అందరికీ కూడా ప్రత్యేక ప్రత్యజ్ఞతలు తెలియజేస్తున్నాను ఓం నమో నరసింహాయ ఓం నమో నరసింహాయక్ గిరిపెదాలో భాగంగా ఈ ఐదో ఐదో గిరిపేదక్షిలో భాగంగా ఈరోజు కదిరి పూర్వ ప్రముఖులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని చేపట్టు చేశారు దీంట్లో భాగంగా కదిరి కదిరి చే దేవస్థానం అధికారులు అన్నదాన కార్యక్రమం కానీ దాంట్లో భాగంగా కద్రి ప్రజలు కూడా దీన్ని సహకరించి ఈ కార్యక్రమాన్ని చేశారు అందరికీ జై నరసింహ ఈరోజు సోత్రాతికొండ గిరి ప్రదర్శన కార్యక్రమం దృక్విజంగా జరిగింది ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ పాల్గొని ఇప్పుడు రోజు రోజుకు ప్రతి నెల నెలకు రెట్టింపు జనాలు వస్తున్నారు దీనికి కారణమైన అందరికీ భక్తాదులు అందరికీ కూడా ఆ నరసింహ స్వామి ఎల్లవేళ్ళు కాపాడాలని కోరుకుంటున్నాం అదే విధంగా ఇక్కడ ఆర్థిక సభలు కూడా చాలా శాంతియుతంగా బాగా ప్రతి వచ్చిన ప్రతి ఒక్కరికి తీర్థ ప్రసాదాలు హార్ ఇవ్వడం జరుగుతుంది అలాగే అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు ముందుకొచ్చి మేము అన్నదాన కార్యక్రమం చేస్తామనే విధంగా ముందుకు చేసినటువంటి భక్తాదులందరికీ కూడా నరసింహస్వామి ఎల్లవేళ్ళలో ఉండాలని కోరుకుంటున్నాం గిరి ప్రదర్శన ఇది ఐదవసారి ఫస్ట్ సారి వచ్చేది మూడు వందల మంది రెండవసారి ఐదు వందల మంది నాలుగోసారి పదహైదు వందల మంది ఇప్పుడు మూడు వేల మంది ఈ రోజు గిరి ప్రదర్శన చేసినారు అలాగే అంచెలంచెలుగా ఇక మీద కూడా ఈ గిరి ప్రదర్శన మనకే కాకుండా ఇతర రాష్ట్రాలు కూడా వ్యాపి వ్యాపింపు చేసేటట్టుగా మీడియా వాళ్ళు మాత్రం చాలా అద్భుతంగా ప్రచారం చేస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే ఎవరైనా కానీ మేము అన్నదానం చేస్తామని చెప్పేసి చెప్పేటుకుంటాయి స్త్రీ కాదీ లక్ష్మీనారసింహ స్వామి సేవా సమితికి తెలియజేస్తే రేపు వచ్చే నెల రోజు కూడా అన్నదాన కార్యక్రమం మీకే అవకాశం ఇవ్వబడుతుంది కావున తెలియజేయాలని సిద్ధగా మరి మరి కోరుతున్నాం అలాగే ఈ సూత్రాధికొండ గిరి ప్రదర్శన కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసేందుకు చేసినటువంటి ప్రతి ఒక్క నరసింహస్వామి భక్తులు కూడా ఆ నరసింహస్వామి ఎల్లవేళలా అష్టైశ్వరులు భోగభాగ్యములు ప్రసాదించి చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా శ్రీ లక్ష్మీ స్వామి సేవ తరుతుంటున్నా ప్రత్యేక ధన్యవాదాలు తెచ్చుకుంటున్నాం జై నరసింహ జై జై నరసింహ జై నరసింహ ఈ రోజున స్వాతి సందర్భంగా కదిరికొండ కింద మా కుమరాల పల్లి దగ్గర ఉన్న కదిరికొండ కింద లక్ష్మీ నరసింహ స్వామికి ఈరోజు విధి ప్రదర్శనకు వచ్చినటువంటి భక్తాదులందరికీ మా యొక్క నమస్కారాలు ఎందుకంటే ఈ కదిరి కొండ కింద లక్ష్మీ స్వామి పూర్వ వైభవంలో చాలా చరిత్రల మహిమ ఉన్నాయని చెప్పి పెద్దలు చెప్పుకుంటారు అదేవిధంగా అందులో భాగంగా ఈ ఈ రోజున అంటే ఈ గిరి ప్రదర్శన స్టార్ట్ చేసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి సేవా సమితి వాళ్ళందరికీ ఆ కమిటీ సభ్యులందరికీ మా యొక్క మా ప్రముఖుల ద్వారా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటాం ఎందుకంటే ఈ స్వాతి నక్షత్రము రోజున గిరి ప్రదర్శన అనేది మనం మామూలుగా గతంలో కూడా ఎక్కడో బయట చూస్తానే కానీ మనం ఇంత దగ్గరుండి మన ఇంత లక్ష్మీ నరసింహం పవిత్రమైన మన దేవాలయం మనకి మనకింత క్షేత్రం ఉన్నందువల్ల సో మనం ఎందుకు ఇక్కడ చేయకూడదని వాళ్ళు తలపెట్టిన ఆ ప్రయత్నాన్ని చిన్నగా చిన్నగా అంటే ఒక ఐదారు మందితో తలపెట్టి ఇప్పుడు వందల వేల మంది వచ్చే విధంగా ఆ లక్ష్మీ నరసింహ స్వామి కమిటీ వాళ్ళు చేసినందుకు వాళ్లకు మా కుమ్మరాళ్ళపల్లి ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం అంతేగా అందులో భాగంగా ఈ రోజున స్వాతి నక్షత్రానికి వచ్చినటువంటి భక్తాదులకు ఇక్కడ వసతులు అంటే లక్ష్మీ స్వామి గుడి దేవస్థానం కమిటీ వాళ్ళైతే ప్రసాదాలు అదేవిధంగా వేరే వాళ్ళు అన్నదానం అంటే మామూలు టిఫిన్లు సెక్షన్లు కానీ వేరే వాళ్ళు డొనర్ట్ చేసి అంటే వాళ్ళైతే ఎవరైతే నరసింహస్వామి భక్తులు ఉంటారో వాళ్ళందరికీ ఇక్కడ ఏమైతే మజ్జిగ ప్యాకెట్లు అయితేనేమో వాటర్ అయితేనేమి పనులు తర్వాత తీర్థ ప్రసాదాలు అందరూ కూడా ఎంత ఘనంగా అంటే ఏది లేకన్నా ఎక్కడైనా కానీ ఏ ఇబ్బంది కలిగినా కూడా వాళ్ళందరూ అందుబాటులో ఈ కమిటీ పరిరక్షించదు సో ఈ విధంగా చేయటము మేము చాలా సంతోషించినాం అందులో భాగంగా ఈరోజు మనము ఈరోజు చూస్తే జనాలు దాదాపు ఇప్పుడు నాలుగో తరు ఐదో తూరు అంటారు మేము కూడా ఈ రెండోసారి రావడం జరిగింది సో ఇంకా కూడా ఇంక మీదట కూడా ఈ మౌలిక సదుపాయాలు కూడా ఈ ఆలయ కమిటీ కావచ్చు మన కదిరి శాసనజులు కందిగుండంకట్రసాదం గారు కూడా దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టి ఈ కొండ ప్రాంతాన్ని అంత గిరిపరక్షణ రోడ్డు అయితే మార్గం అయితే సో ఈ విధంగా గుళ్ళు సో ఈ విధంగా అందరికీ అనుకూలంగా మనకు బాగా చేయాలని ఆయన కూడా ఒక ప్రయత్నంలో చేస్తున్నాడు అందులో భాగంగా మనమందరం కూడా సపోర్ట్గా ఈ మన కుమ్మరవాడ పల్లైతే కదిలి ప్రజలైతే ఈ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మనం జి దిగ్యవయంగా మనం ఏ కార్యక్రమం తలపెట్టినా లక్ష్మీనరసింహస్వామి తలపెడితే మనం కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని మనము దిగ్విజయంగా చేస్తే మనందరికీ బాగుంటుందని ఆ కదిరి లక్ష్మీనారరసింహస్వామి వెళ్ళవేళ్ళ వీళ్ళందరికీ ఏదైతే ఈ ఈరోజు సాయం సహకారాలు అన్ని వసతులు ప్రసాదాలు ఇచ్చినారో వాళ్ళందరికీ లక్ష్మీనారంహస్వామి ఆశీర్వసులు ఉండాలని అదేవిధంగా మనకు కానీ మన కదిరి ప్రజలందరికీ కూడా లక్ష్మీనరసింహస్వామి వెళ్ళవేళ కాపాడుకుంటాడు సో మున్ ముందుకు ఈ కదిరి కొండ క్షేత్రం అనేది చాలా ముందు ముందుకు చాలా డెవలప్మెంట్ అయ్యేదే విషయంలో ఉండాలి కాబట్టి సో మనమందరం కూడా ఈ మీడియా విత్రులకు ముఖ్యంగా తెలియజేయాలి ఎందుకంటే సోషల్ మీడియా కావచ్చు మీడియా వాళ్ళు కూడా ఈ ఈ ప్రాంతాన్ని బాగా తోడ్పాటు చేసి వేరే కర్ణాటక నుంచి కూడా ఈరోజు చూస్తే కర్ణాటక నుంచి కూడా వాళ్ళు వచ్చి భక్తులు ఈ విధంగా నడుచుకుంటూ వాళ్ళు చెప్పులు లేక నడుచుకుంటూ వాళ్ళందరూ కూడా చేస్తున్నారంటే చాలా సంతోషం ఎందుకంటే మనం పూర్వభాగం మన కదిరికి మంచి రోజులు వచ్చినాయి సో మన కదిరి లక్ష్మీ నరసింహం వెళ్ళవేళ అందరినీ కాపాడుకుంటూ సో ఈ విధంగా మనము ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మనం జయప్రదం చేయాలని కోరుకుంటూ జై జిల్లా కదిరి నియోజకవర్గం కుమ్మరవాలపల్లి గ్రామంలో ప్రహ్లాద సమేతంగా వెలిసినటువంటి ప్రసిద్ధ నారసింహ క్షేత్రానికి ఉప ఆలయమైనటువంటి శ్రీ కాటమురాయుడుగా కదిరి నారసింహుడుగా కొండలరాయుడుగా ఈ కదిరి పట్టణానికి మూడు కిలోమీటర్ల దూరంలో కుమ్మరవాళ్ళపల్లి గ్రామంలో శ్రీమద్ కాద్రీ లక్ష్మీ నరసింహస్వామివారు చెంచులక్ష్మి సమేతంగా వెలియడం జరిగింది స్వామివారి పూర్వ వైభవం కోసం స్వామివారు ఇదే కొండ పైన మొదట కాలు మోకారని అందుకనే కాలక్రమేణా ఈ పట్టణానికి ఈ ప్రాంతానికి ఖాద్రీపురం అనే పేరు వచ్చిందని పురాణంలో కూడా పేర్కొనబడింది అందులో భాగంగానే ఇటువంటి ప్రసిద్ధ నవనరసింహస్వామి క్షేత్రానికి శ్రీమద్ ఖాద్రీ లక్ష్మీ నరసింహస్వామివారు జన్మించినటువంటి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం రోజున శ్రీవారి గిరి గిరి ప్రదక్షిణ అంటే స్వామివారి గిరిని స్తోత్రాద్రి అని కదిరికొండ అని కాద్రికొండ అని ఇకటువంటి ప్రజలంతా పేరుతో పిలుచుకుంటారు ఇటువంటి కాద్రి కొండ ఏదైతే ప్రాముఖ్యత చెందిందో అటువంటి కాద్రికొండకి ప్రతీ నెల స్వాతి నక్షత్రం రోజున మహిళలు పిల్లలు పెద్దలు పట్టణ ప్రముఖులు పెద్ద ఎత్తున ఈ కాగిరికొండకి గిరిప్రదక్షిణ నిర్వహించడం జరుగుతుంది అందులో భాగంగానే ఎవరైతే శ్రీవారి గిరిపదక్షిణకు వస్తున్నారో భక్తులందరికీ సదు సదుపాయాలు కల్పించడంలో కాదిరి నృసింహ సేవా సమితి మరియు ఆలయ అధికారులు కదిరి కుమ్మరాలపల్లి గ్రామ ప్రజలు కూడా వచ్చే భక్తులకి మంచినీటి సదుపాయం మజ్జిగ పంపిణీ పానకం పంపిణీ వంటి పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు వారికి కూడా ఖాద్రి నృసింహ సేవా సమితి తరఫున ఆ నరసింహస్వామి ఆశీస్సును లభించాలని ముందుండి మాకు సాయజాగాలు అందిస్తున్నటువంటి ఖాద్రీ నృసింహ సేవా సమితి సభ్యులకు శ్రీవారి భక్తులకు మరియు పట్టణ ప్రముఖులందరికీ మేము పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం ఈరోజు ఈ గిరిపరక్షిణలో పాల్గొన్నటువంటి కదిరి ఆర్డిఓ గారికి మా కృతజ్ఞతలు తను కూడా మన లోకల్గా ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దృష్టికి తీసుకొని ఈ కాదిరి కొండ చుట్టూ సాధ్యమైనంత త్వరలో గిరి ప్రదక్షిణ చేసేకి అనుకూలంగా రోడ్డు మార్గాన్ని కూడా ఏర్పాటు చేస్తారని వారు కూడా నృసింహ సేవా సమితి సిద్ధిలోకి కూడా హామీ ఇవ్వడం జరిగింది సాధ్యమైనంత వరకు కదిరి పట్టణ ప్రజలు మరియు కుమ్మరవాలపల్లి గ్రామ ప్రజలు భక్తుల సహకారంతో ఇది కూడా సాకారమయ్యే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులకి నరసింహ స్వామి ఆశీస్సులు అందించాలని అంతే విధంగా ఈ గిరిపు రక్షణకి తెలుగు రాష్ట్ర ప్రజ తెలుగు రాష్ట్ర ప్రజలకే కాకుండా పక్క రాష్ట్ర ప్రజలకు కూడా తెలిసే విధంగా సహకారం సహకారం అందిస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఓం నమో ఖాద్రీ లక్ష్మీ నరసింహాయ జై జై సింహ జై నరసింహ